The greatest advantage of saying truth is
ఈ నసగడ ఎప్పుడే వచ్చాడంటే
you need not to remember whatever you say.
ఆపరా సోది మొహోడా, నువ్వు నీ ఎదవ ఇంగ్లీషు ఏం కావాలి?
నిజం చెప్పేవాడు దాన్ని గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం లేదు, కానీ అబద్ధం చెప్పేవాడు తప్పనిసరిగా అబద్ధాన్ని గుర్తు పెట్టుకోవాలి.
రైమింగ్ బాగుంది కానీ టైమింగ్ దరిద్రంగా ఉంది.
ఒకరి దగ్గర చెప్పిన అబద్ధాన్ని మరొకరి దగ్గర కూడా చెప్పాలి.
నేనేనా?
ఒకసారి చెప్పిన అబద్ధాన్ని గుర్తు పెట్టుకుని జీవితంలో మళ్ళీ ఎప్పుడు అవసరం వచ్చినా అదే అబద్ధం పదే పదే చెబుతూ ఉండాలి.
కానీ అబద్ధాలు ఆడడం మన చేత కాదు, అబద్ధాలు ఆడడం మన చేత కాదు.
ఇది ఇంకో అబద్ధమా?
జగనన్న మీకు నా సెల్యూట్.
సరిపోయారు ఇద్దరును, సాగుతుంది మీకు అలాగా.
నాని ఎప్పుడప్పుడు అంటాడు, నాని ఎప్పుడప్పుడు అంటాడు,
ఆడో గొప్ప సిద్ధాంతి, ఈడో గొప్ప యాదాంతి.
నాకున్న సమస్య లేదంటే అన్న నీతో ఒక సమస్య ఉందని. ఏం సమస్య లేదంటే
దేవుడి గౌడి గేదెల బాడీ ఇచ్చాడు కానీ గోరంత కూడా బ్రెయిన్ ఇవ్వలేదు.
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావు.
అతి నిజాయితీతనం అతి మంచితనం. ఈ రెండు మనకున్న సమస్యలు, మనకున్న సమస్యలు.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
ఈ అతి నిజాయితీతనం అతి మంచితనమే
గుర్తు పెట్టుకోవాల్సిన విషయం ఇది. జీవితం మొత్తం అబద్ధంలో బతికేస్తూ ఒక్కోసారి తప్పనిసరి పరిస్థితుల్లో అబద్ధం నిజాన్ని కక్కేస్తూ నిజానికి అబద్ధానికి మధ్యలో హీనమైన జీవితాన్ని లాగించేస్తుంటారు. ఇదంతా ఎందుకంటే
రేపు పొద్దున మళ్ళీ మనల్ని అధికారంలోకి తీసుకొచ్చేటివి కూడా ఇవే. రేపు పొద్దున మళ్ళీ మనల్ని అధికారంలోకి తీసుకొచ్చేటివి. ఎందుకనంటే జగన్ ఇవన్నీ చేయగలిగాడు కదా.
ఎందుకు చెప్పు, నువ్వు చెప్పు, వినండి రా మీరందరూ వినండి.
చంద్రబాబు నాయుడు దీనికన్నా ఓ 2-3 ఇంతలు ఎక్కువ చెప్తున్నాడు అంతే కదా. చంద్రబాబు నాయుడు మోడీతో కలిసి వస్తున్నాడు కదా, ఏమో చేయగలుగుతాడేమోలే ఒక చిన్న ఆశకు తావు.
Your honour, ఇతను ఏం మాట్లాడుతున్నాడో నాకైతే అర్థం కావట్లేదు. నాకు కూడా ఏం అర్థమైతలేదు సార్.
బహుశా మన పాలనలో మనం ఇంత బటన్లు చక్కగా నొక్కాం కాబట్టి బహుశా ఆశ కూడా ప్రజలకు కలిగింది.
శాల్వా కప్పాల్సింది పోయి, పొగడాల్సింది పోయి, ఇంకా అవార్డు గివార్డు ఏదైనా ఉంటే నాకు ఇవ్వాల్సింది పోయి.
మావా, నీకు బాధగా ఉంటే పెట్టుకో నీ బాధని, అంతేగాని ఇన్స్టాగ్రామ్ స్టోరీలో పెట్టుకో. మాకు సిరా దింగుతుంది స్టోరీలు చూడాలంటే.
6 నెలలు తిరక్క మునిపి ఈరోజు పరిస్థితి ఏమిటి అని అంటే,
అంతా బాగానే ఉంది.
ప్రతి ఇంట్లో చర్చ ఏమిటి అని అంటే, జగన్ కనీసం పలావన్నా పెట్టేవాడు, చంద్రబాబు నాయుడు బిర్యానీ పెడతానన్నాడు.
అందుకే అనేది నిజం చెప్పడంలో ఉండే లాభం అబద్ధం చెప్పడంలో ఉండదు అని.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఎందుకంటే చెప్పిన అబద్ధాన్నే మళ్లీ మళ్లీ చెబుతుంటారు.
ఇప్పుడు తీరా చూస్తే పలావు పోయింది, బిర్యానీ కూడా పోయింది, పూర్తిగా ఏమీ లేకుండా పోయింది అనే పరిస్థితి.
ఓ వారం 10 రోజుల తర్వాత మరో కొత్త అబద్ధాన్ని వెతుక్కుంటారు.
గౌతమ్ అసలు వీడు మన సైడేనా? మరి ఎందుకు అట్లా మాట్లాడుతున్నాడు?
ప్రతి ఇంట్లో కూడా చర్చనీయాంశమే జరిగింది.
ఈయనగా ఇవ్వాల్సిందే అసలు మా వాళ్ళు. అసలు రాజకీయాల్లో ఆస్కార్ ఉంటే అసలు ఆస్కార్ కొట్టో కొట్టిడు అసలు ఇంకెవడో దరిదాపుల్లో నో నామినేషన్స్.
గత వారం రోజులుగా సెకీతో జరిగిన విద్యుత్ ఒప్పందం విషయంలో చెప్పిన అబద్ధాలే చెబుతూ ఏమిరా బాలరాజు మీ వల్ల ఉపయోగమని.
ఏంది మాటలు?
అదే పదం మనం అనేలా చేస్తుంటారు. నీతి నిజాయితీ అసలే లేదు.
Somebody should be a fool to name me.
వీడెవడండి బాబు, ఆయన నాన్నే ఎదవని చెప్పేసుకుంటున్నాడు. ఆయన గురించి ఆయన తెలిసినంత మనకు తెలియదు.
అధ్యక్ష, అతను నా గురించే మాట్లాడుతున్నాడు.
మాకు తెలుసులేరా.
Flash back.
Balakrishna అనేవాడు ఎవరిదో బొచ్చు పైన పెట్టు తిరుగుతూ ఉంటాడు. బొచ్చులేసి ఆల్రెడీ బాలయ్య బొచ్చు ఎవడో విగ్గు ఎవడో పెట్టు తిరుగుతున్నాడు, ఎవడో బొచ్చో తెలదు.
అవునా, పెట్టుకుంటా నీకేంట, నువ్వేం పీక్కుని గడ్డం పెట్టుకున్నావు అని అడిగా.
Radha 550 Steel TMT.
నాలో నిద్రపోతున్న జంతువుని లేపుతున్నావు రోయ్.
పిల్లి నిద్ర లేచినా ఏం పీకలేదులే.
వచ్చిందండి వయ్యారి.
నేను ఒక్కటే చెప్తా ఉన్నాను ఈ కుటుంబ ప్రభుత్వానికి.
చెప్పు.
నిన్న మేమున్నాం, నేడు మీరున్నారు, మళ్ళా రేపు మేము వస్తాం.
పొట్టకాయ వస్తుందండి, ఇవన్నీ మాట్లాడాలని నమ్మకన్నా.
Using the Gerber Weibull burnt
రావట్లేదే
burnt drop or skimmed Bonsky.
ఏం చెప్పావురా?
ఇందులో నీకేం అర్థమైందిరా?
అర్థం కాకే ఏం చెప్పావురా అని అడిగాను.
మొహం చూడండి, పరమ బోరింగు మొహం.
మనస వాచ కర్మ కర్మ.
ఇదేంట్రా?
ఇందులో 80% ఉరక ఉరక.
నాకు అర్థం కాలేదు సార్.
నేను చెప్పింది అప్పుడు ఐఏఎస్కి ఐపీఎస్కి అర్థం అవుతుంది, మీ ఎవరికి అర్థం అవుతుంది?
చీల్చి.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
చీల్చి చెండాడటానికి.
నేరుగా వాళ్ళని ఒక ప్రశ్న అడగదలుచుకున్నాను అధ్యక్ష. అధ్యక్ష, ఈ రాష్ట్ర ప్రజలకు చంద్రబాబు నాయుడు గారు చేసిన మేలేమిటి అని అడగదలుచుకున్నాను అధ్యక్ష.
అటు చూడు బే.
గ్రామాల స్వరూపమే మార్చేశారు. మట్టి రోడ్ల స్థానంలో సిమెంట్ రోడ్లు కనిపిస్తున్నాయి ఇప్పుడు. 60 ఏళ్లలో 7,000 కిలోమీటర్ల సిమెంట్ రోడ్లు వేస్తే ఈ 4 ఏళ్లలోనే 20,000 కిలోమీటర్ల మేర సిమెంట్ రోడ్లు వేశారు. పట్టిసీమ ప్రాజెక్టు ద్వారా కృష్ణా డెల్టా.
దానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అబ్బా అబ్బా
ఇప్పుడు అనండి. ఏ అనరే నోరు.
దరిద్రుడా, ఒక్క మాట మంచిది రాదు నోట్లోంచి. అది నోరే డ్రైనేజారా
అంటే నేను.